ఈరోజు మా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మరియు ఎస్పీ గారి ఆదేశాల మేరకు నేను, మా సిబ్బంది, తర్వాత ఎన్ఫోర్స్మెంట్ సిఐ గారు జగదీష్ సిఐ గారు, ఈఎస్ టాస్క్ ఫోర్స్ సిఐ గారు రాజారావు గారు, తర్వాత హుకుంపేట సిఐ గారు, ఎస్ఐ గారు సన్యాసి నాయుడు గారు, తర్వాత ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బందితో కలిసి రాతులపుట్టు అనే గ్రామం, హుకుంపేట మండలంలో రాతులపుట్టు అనే గ్రామంలోని వంటసారికి పనికి వచ్చేది, వంటసారి పనికి వచ్చే బెల్లపు మూట 5000 ధ్వంసం చేయడం అయింది. వాటి సొంతదారుల గురించి ఎంక్వైరీలో ఉన్నాము, కేసు కూడా నమోదు చేస్తున్నాము. నవోదయం, మా గవర్నమెంట్ నవోదయం అనే ప్రోగ్రాం పెట్టింది. ప్రతి విలేజ్ కూడా సారా ఎక్కడ ఉన్నా సరే మాకు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తెలియజేస్తారని మేము కోరుచున్నాం. వాళ్ళు తెలియజేసిన వాళ్ళ పేర్లు గోప్యంగా ఉంచుతామని మేము కోరుకుంటున్నాం. ముఖ్యమైన విషయం ఏంటంటే యువత చాలా భవిష్యత్తు ఉంది. ఈ మత్తు పానీయాలకు, గంజాయికి, సారాయికి అలవాటు పడి చాలామంది జీవితాలు పాడు చేసుకుంటున్నారు. వాళ్ళు మానుకొని బోల్డంత భవిష్యత్తు ఉంది. వాళ్ళు జనజీవితంలో బాగా మారిపోయి విధంగా మారాలని మేము కోరుకుంటున్నాము. ఎక్కువగా మన ఏజెన్సీలు ఎక్కువగా నాటు సారాయికి, గంజాయికి ఈ విధంగా చాలామంది బలైపోతున్నారు. దానివల్ల అనర్థాలు వస్తున్నాయి. మారాలని కోరుకుంటున్నాం.
సార్, గతంలో కన్నా ఇప్పుడు ఏమైనా తగ్గిందంటారా?
గతం కంటే ఇప్పుడు బాగా ఆల్మోస్ట్ ఆల్ తగ్గింది. మేము కూడా అవేర్నెస్ క్యాంపులు పెడుతున్నాం ఎక్కడ పడితే అక్కడ. నవోదయం దాని మీద వాళ్ళందరినీ ఓల్డ్ అఫెండర్స్ అందరినీ బైండ్ ఓవర్ చేస్తున్నాము. నిన్న ఒడిశా బార్డర్లో కూడా ఒడిశా ఎక్సైజ్, ఒడిశా పోలీసు, లోకల్ పోలీసు అంతా కలిపి మేము అక్కడ కూడా సారా డిస్ట్రాయ్ చేసాము. ఇది వంటసార పనికి వచ్చి బెల్లపూట ఇవన్నీ కూడా ధ్వంసం చేసాము. ఇక మీదట కూడా దాడులు కంటిన్యూ చేస్తాము. ప్రతి గ్రామంలో కూడా నాటుసారా లేకుండా నవోదయ ప్రోగ్రాముకు కట్టుబడి ఉంటాము. ఏదన్నా ఉంటే మాకు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తెలియజేస్తే వెంటనే దాడులు కూడా చేస్తామని తెలుపుకుంటాం.
ఈరోజు ఎంతమందిని అరెస్ట్ చేశారు సార్?
ఈరోజు ఇంకా లేదు, అదే దాని మీద ఎంక్వైరీ చేస్తున్నాము. చేసి వాళ్ళని త్వరలో అరెస్ట్ చేస్తాం.
పర్లేదు.